నమస్కారాలు. లోకేష్ గారు నమస్కారం తండ్రి. అయ్యా పవన్ కళ్యాణ్ సార్ గారు, ఈరోజు ఉదయం అనంతపురం అర్బన్లో మమ్మల్ని పేద ప్రజల గుడిసెలు వేసుకో ఉంటే యాభై ఎనిమిది ఆరు సర్వే నంబర్లలో ఇది ప్రభుత్వ వంకపురం బోకని ప్రభుత్వ అధికారులు చెప్తే, ఈరోజు అధికారులని కాకుండా రౌడీలను వేసుకొని ఒక్కొక్కరు వెయ్యి రూపాయల చొప్పున తీసుకొని రావడం జరిగింది. అయ్యా దగ్గుపాటి ఎమ్మెల్యే సార్ గారు, మీకు నమస్కరిస్తున్నాం నాయనా.
ఆ, నమస్కారం నాయనా.
మీ పేరు చెప్పి ప్రజలందరినీ నాశనం చేస్తున్నారు స్వామి.
నాశనం చేస్తున్నారు స్వామి.
ఈ మోహను, ఈ వెంకటేశులు, ఈ భవాని చేస్తున్న అరాచకాల రౌడీజం ఎక్కువైపోయింది.
మోహను కృష్ణులు అవన్నీ
సీఎం చంద్రబాబు నాయుడు గారు కాపాడండి నాయనా. వీళ్ళ బారి నుండి మమ్మల్ని చంపుతారంట నాయనా, మమ్మల్ని చంపుతారంట, మాకు కాంట్రాక్ట్లు ఇచ్చారంట. మోహన్ అనే వ్యక్తి ఒక టిఎన్టీయూసీ నాయకుడు ప్రజల మీద దాడి చేయడం జరుగుతుంది అయ్యా స్వామి. మా ఇంట్లో తల్లులు మా మా వాళ్ళందరూ నాశనం అవుతున్నారు తండ్రి. వీళ్ళ నుండి వీళ్ళని బారి నుండి కాపాడండి అయ్యా. ప్రజల ప్రజల గుడిసెలని నాశనం చేసినారు తండ్రి చెప్తా ఉన్నారు స్వామి, గుర్తు పెట్టుకోండి అయ్యా. సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ సార్ గారు, మాకు మీరే కాపాడండి నాయన. అనంతపురం అర్బన్ లో దగ్గుపాటి ఎమ్మెల్యే సారు గారికి ఓట్లేసి మేము గెలిపిస్తే మమ్మల్ని మీరు అయ్యా ఎమ్మెల్యే గారు, సార్ గారు కాపాడండి నాయన. వీళ్ళ అరాచకాలను కాపాడండి స్వామి. ఒక్కసారి ప్రజలు గమనించండి అయ్యా. పేద ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నారు నాయన. మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్ చంద్రబాబు నాయుడు సార్ గారు, మన ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాం స్వామి. మీరు కాపాడండి నాయన. పేద ప్రజలందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం నాయన. మమ్మల్ని కాపాడండి స్వామి. పేద ప్రజలు ఓట్లు వేసినాం నాయన మేమందరం కలిసి. సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎమ్మెల్యే గారు పేరు చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు నాయన. ఆ ఎమ్మెల్యే ఎక్కడో ఉంటున్నాడు ప్రశాంతంగా, కానీ వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళ పేరు నాశనం చేస్తున్నారు స్వామి. మోహను, వెంకటేషు, తర్వాత భవానీ, వీళ్ళ రౌడీలను తీసుకొని వచ్చి మిమ్మల్ని చంపుతామని, నన్ను తేజాని పెట్రోల్ పోసి తగలబెడతామని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారంటయ్యా.
పెట్రోల్ పోసి తగలబెడతామంటున్నారు. ఆ మిమ్మల్ని ఎవరిని ఇక్కడ ఉన్నేమో నైట్లు కానీ.
రే కొడక ఖబర్దార్ అని చెప్పేసి అని అంటున్నారు. లక్షలకు అమ్ముడు పోయినారు, అవి అమ్ముడు పోయినారు, ఇవి అమ్ముడు పోయినారు, పుకార్లు పుట్టిస్తున్నారు స్వామి. అర్థం చేసుకోండి స్వామి. సీఎం చంద్రబాబు నాయుడు కాపాడండి నాయన, గుర్తు పెట్టుకుని మమ్మల్ని మమ్మల్ని ఖండిస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం స్వామి. నమస్కరిస్తున్నాం నాయనా.
అట్లా కొట్టాలి.